మరో వైరస్ మహమ్మారి అయితే ప్రజలను భయపడుతోంది. ప్రధానంగా కోనసీమ జిల్లాలో 25 ఏళ్ల కిందట వచ్చిన వైరస్ ఇప్పుడు మళ్ళీ కనిపిస్తోందట. ప్రధానంగా దీన్ని హెపటైటిస్ బి, ఆల్రెడీ గతంలో ఒక వీడియో చేశాను నేను. రాష్ట్రంలో హెపటైటిస్ బి అలాగే సి ఈ రెండు కేసులు కూడా ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ వైరస్ సోకిన వారు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులుగా మారుతున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లోని ఏపీలోనే ఈ జబ్బుల తీవ్రత ఎక్కువగా ఉందట. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో హెపటైటిస్ బి, సి కేసులు ఎక్కువగా వెలుగు చూస్తున్నాయి. 25 ఏళ్ల కిందట కొందరు ఆర్ఎంపీ వైద్యులు ఒకే నీడిల్ ద్వారా ఎక్కువ మంది రోగులకు వేసిన ఇంజక్షన్ల పర్యవసానాలు ఇప్పుడు కనిపిస్తున్నాయట. క్షౌరశాలల్లో క్షవరం అలాగే గెడ్డం చేసేందుకు ఒక్కో బ్లేడ్ ఉపయోగించిన ప్రభావం కూడా కేసుల పెరుగుదలకు కారణమవుతుంది. ఇన్నాళ్ళు శరీరంలో నిద్రాణంగా ఉన్న వైరస్ లక్షణాలు బయటపడుతున్నాయి. అంటే మన శరీరంలోనే ఉంది ఆ వైరస్, కాకపోతే ఇప్పటివరకు నిద్రపోయింది, ఇప్పుడు పైకి లేస్తుందట. ఇది డాక్టర్లు చెబుతున్నమాట. సుమారు 25 ఏళ్ల వయసులో ఉన్నవారు ప్రస్తుతం 50 ఏళ్లకు చేరినందున రోగ నిరోధకత తగ్గిపోయి ఉంటుంది అనేది ఒక అంచనా. అలాగే కామెర్లు, కడుపు నొప్పి, ఇతర జబ్బులతో ఆసుపత్రులకు వస్తున్న వారు వైద్య పరీక్షలు చేస్తున్న క్రమంలో హెపటైటిస్గా తేలుతోంది. కాట్రేనికోన మండలం పల్లం సమీప గ్రామాల్లో ఇటీవల కొన్ని కేసులు బయటపడ్డాక కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. ప్రాథమికంగా స్క్రీనింగ్లో పాజిటివ్ వచ్చి తుది పరీక్షలోనూ వ్యాధి నిర్ధారణ అయిన వారికి చికిత్స అందిస్తున్నారు. ఈ కేసుల లెక్క కూడా చెప్పారు. 2024 ఏప్రిల్ నుంచి 2005 మార్చి మధ్యలో చూసుకుంటే కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది, చికిత్స సంఖ్య తీసుకునే వారి సంఖ్య కూడా పెరుగుతుంది. ఏది ఏమైనా హెపటైటిస్ బి లక్షణాలు ఉన్న వాళ్ళు ముందుగానే గ్రహించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే, తగిన చికిత్స, మెరుగైన చికిత్స తీసుకుంటే ఖచ్చితంగా ఎలాంటి ప్రమాదం ఉండదు. లేకపోతే మాత్రం ఇబ్బందులు పడతారు, జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు డాక్టర్లు.